వీక్షకులందరికీ నమస్కారం. అమరావతి రాజధానిలో అంతర్జాతీయ విమానాశ్రయం అనగానే కొన్ని పేటీఎం డాగ్స్ రెచ్చిపోతా ఉన్నాయి. అయితే దీని మీద పురపాలక మంత్రి నారాయణ మరోసారి క్లారిటీ ఇచ్చారు. అమరావతి రాజధానికి అంతర్జాతీయ విమానాశ్రయం తప్పకుండా వస్తుంది, భూ సమీకరణకు వెళ్తాము. భూమి గనక ఇవ్వడానికి రైతులు ముందుకు రాకపోతే మార్కెట్ రేటు ప్రకారం భూసేకరణకు వెళ్తాము. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం మూడు వందల శాతం అధికంగా డబ్బు చెల్లించి భూమి కొనుగోలు చేస్తామని మంత్రి నారాయణ స్పష్టంగా చెప్పారు. అయితే ఎయిర్పోర్ట్ పెట్టడం అనేది మంత్రి నారాయణ చేతిలోనో ముఖ్యమంత్రి గారి చేతిలోనో ప్లేస్ నిర్ణయం చేయడం అనేది వాళ్ళ చేతిలో ఉండదు. కేంద్ర విమానయాన సంస్థ కీలక ఇంజనీర్లు ఆయా ప్రాంతాలను పరిశీలించి ఆ ప్రాంతాల్లో ఉన్న కొండలను పరిశీలించి విమానాశ్రయానికి అనువైన ప్రాంతాలను ప్రభుత్వం రెండు మూడు ప్రాంతాల్లో సూచించింది అంతే. ఆ ప్రాంతాల్లో విమానాలు ల్యాండ్ అవడానికి అనుకూలమైన వాతావరణాలు ఉన్నాయా లేవా అనేది పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇక అమరావతి రాజధానిలో అంతర్జాతీయ విమానాశ్రయం ఐదు వేల ఎకరాల్లో రాబోతోంది. అయితే కొంతమంది వీడియోలు చేస్తూ ఉన్నారు, గన్నవరం ఎయిర్పోర్ట్లో పట్టుమని సంవత్సరానికి పది లక్షల మంది ప్రయాణికులు కూడా దిగడం లేదు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో రెండు కోట్ల నలభై ఐదు లక్షల మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందులో యాభై లక్షల మంది విదేశీ ప్రయాణికులు ఉన్నారు. అయితే గన్నవరం ఎయిర్పోర్ట్కే దిక్కులేదు, ప్రయాణికులు లేరు, మరి అమరావతి అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మిస్తారట అని చెప్తున్నారు. అమరావతిలో సాఫ్ట్ కంపెనీస్ రావాలి అంటే, జాబ్స్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వాలి అంటే అంతర్జాతీయ విమానాశ్రయం అవసరం తప్పనిసరిగా ఉంది. ఒకవైపు గుంటూరు నగరం, మధ్యలో మంగళగిరి, అమరావతి రాజధాని, విజయవాడ వెస్ట్ ప్రాంతానికి కూడా అనుకూలంగా అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మించబోతా ఉన్నారు. అందులో ఎలాంటి అనుమానం లేదు. ఈ అన్ని ప్రాంతాలకి అనువైన ప్రదేశంలో ముఖ్యంగా తాడికొండ మండలంలో అంతర్జాతీయ విమానాశ్రయం రాబోతా ఉంది. అటు గుంటూరు నగరంలో ఉన్న ఏడెనిమిది లక్షల ప్రజలకి, మంగళగిరిలో ఉన్న రెండు లక్షలు, తాడేపల్లి, విజయవాడ వెస్ట్ ప్రాంతాల్లో ఉన్న వారందరికీ చాలా అనుకూలంగా ఇరవై నిమిషాల్లోనే అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకునే విధంగా, ఇక రాజధానిలో పెట్టుబడులు పెట్టేవారు నేరుగా అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగి రాజధానికి పది నిమిషాల్లో వెళ్ళే విధంగా అంతర్జాతీయ విమానాశ్రయం రాబోతా ఉంది.
కేంద్రం నుంచి వచ్చిన బృందాలు ఇప్పటికే మూడు ప్రాంతాలను పరిశీలించాయి. పేరేచర్ల ప్రాంతంలో పరిశీలించాయి, తాడికొండ ప్రాంతంలో పరిశీలించాయి, అమరావతి మండలంలో కూడా పరిశీలించాయి. దీంతోపాటు మైలవరం ప్రాంతంలో కూడా పరిశీలన చేశారు. అయితే మైలవరం అనేసరికి మరలా గుంటూరు దూరం అయిపోద్ది కాబట్టి మరలా ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉంది. తాడికొండ ప్రాంతంలోనే ఆ కమిటీ ఆసక్తి చూపినట్టుగా తెలుస్తుంది. సహజంగా ఒక ఎయిర్పోర్ట్ ఉంటే మరో ఎయిర్పోర్ట్ నూట యాభై కిలోమీటర్ల పరిధిలో రావడానికి అవకాశం లేదు. కానీ హైదరాబాద్లో బేగంపేట ఎయిర్పోర్ట్ ఉండగానే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మించారు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వరంగల్ ఎయిర్పోర్ట్కి, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి, వరంగల్లో కొత్తగా నిర్మించబోతున్న ఎయిర్పోర్ట్కి నూట యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ కూడా లేదు. ఢిల్లీలో మూడు ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. అవసరాలను బట్టి రూల్స్ మార్చుకోవాలి. సహజంగా ఎక్కువ మంది ప్రయాణికులు లేని ప్రాంతాల్లో అలాంటి నిబంధనలు అమలు చేస్తూ ఉంటారు. ఇక బాంబేలోనో, ఢిల్లీలోనో, కోల్కతాలోనో, హైదరాబాద్లోనో ప్రతి నగరంలో రెండు మూడు ఎయిర్పోర్ట్లు తప్పనిసరి అయిపోయాయి. ఎందుకంటే ప్రముఖులు దిగడానికి ఒక ఎయిర్పోర్టు, గత నలభై యాభై సంవత్సరాల నుంచి వస్తున్న ఎయిర్పోర్ట్లు అలాగనే ఉంచి కొత్త ఎయిర్పోర్ట్లు నిర్మించారు కాబట్టి రెండు ఎయిర్పోర్ట్లు, మూడు ఎయిర్పోర్ట్లు తయారయ్యాయి. అమరావతి రాజధానిలో కూడా అంతర్జాతీయ విమానాశ్రయం రావాల్సిన అవసరం ఉంది. అయితే రైతులకి అన్యాయం జరగకుండా ఆ ప్రాంతంలో ఇప్పుడు ధరలు మార్కెట్ ధర ప్రకారం ప్రభుత్వం అదనంగా చెల్లించి భూమి సేకరిస్తే పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు. ఎందుకంటే ఐదు వేల ఎకరాలంటే దాదాపుగా పది పన్నెండు గ్రామాల పరిధిలో ఆ ఎయిర్పోర్ట్ వస్తుంది కాబట్టి రైతులకు అన్యాయం జరగకుండా చూడాలి అనేది చాలా ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే రైతులు భూములు ఇవ్వకపోతే రాజధాని లేదు, ఎయిర్పోర్ట్ లేదు, రైల్వే స్టేషన్ లేదు, ఏది రావు, కంపెనీలు రావు, ఎంప్లాయ్మెంట్ కూడా రాదు. రైతులు భూమి కోల్పోయినప్పుడు వాళ్ళ జీవిత కాలంలో ఎలాంటి ఇబ్బందులు పడకుండా మంచి ధర చెల్లించి భూమి సేకరించాలి. దీని మీద మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.